Hello friends, welcome to my YouTube channel. Friends, ఈరోజు జింజర్ గార్లిక్ పౌడర్ని ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం ఛానల్లో వీడియో చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయడం మర్చిపోకండి. మనం అల్లం మార్కెట్లో తక్కువ కాస్ట్కి దొరికినప్పుడు ఈ విధంగా అల్లాన్ని వెల్లుల్లిని కూడా పౌడర్గా తయారు చేసుకొని పెట్టుకుంటే కనుక చాలా రోజులైతే స్టోర్ చేసుకోవచ్చు. అలాగే మనం ఫ్రిడ్జ్లో పెట్టిన వెల్లుల్లి అయినా అల్లమైనా ఎక్కువ రోజులైతే నిల్వ ఉండదు కదా. ఇలా చేసుకుంటే మనం స్టోర్ చేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుందన్నమాట. అల్లాన్ని నీట్గా వాష్ చేసి ఈ విధంగా చెక్కు తీసి మనం గ్రేటర్తో గ్రేట్ చేసుకోవాలి. మిక్సీలో కూడా మిక్స్ చేసుకోవచ్చు కదా అనే డౌట్ అయితే ఉంటుంది కదా, కానీ అల్లంలో ఎక్కువ వాటర్ ఉంటుంది కాబట్టి వాటరీగా అందులో ఉండే జ్యూస్ అంతా సపరేట్ అయిపోతుంది కాబట్టి ఈ విధంగా గ్రేటర్తో గ్రేట్ చేసుకోవాలి, లేదా పల్చని స్లైసెస్గా అయినా కట్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా చాప్ చేసుకున్నాక మనం దీన్ని ఒక ప్లేట్లో పల్చగా పరుచుకొని ఎండలో పెట్టుకుంటే కనుక మనకి బాగా డ్రై అయిపోతుంది వితిన్ 3 డేస్లోనే. ఇప్పుడు వెల్లుల్లిని అయితే చూద్దాం. వెల్లుల్లిని కూడా ఈ విధంగా ఒక్కొక్కటిగా విడదీసుకొని పెట్టుకోవాలి. లేదంటే మీకు ఆ పొట్టు నచ్చదు అనుకుంటే కనుక ఈ విధంగా పీల్ చేసుకొని అయినా మనం మిక్సీ అయితే కచ్చాపచ్చాగా పట్టుకోవాలన్నమాట. ఈ విధంగా కచ్చాపచ్చాగా పట్టుకున్న దాన్ని ప్లేట్లో స్ప్రెడ్ చేసుకొని పల్చగా మనం ఎండలో ఎండబెట్టుకోవాలి. లేదంటే ఓవెన్లోనైనా ఎయిర్ ఫ్రైయర్లోనైనా కూడా మనం డ్రై చేసుకొనైనా మిక్సీ అయితే పట్టుకోవచ్చు. చూడండి, ఈ విధంగా డైరెక్ట్ సన్లైట్లో మనం ఒక 3 డేస్ పెట్టుకుంటే చాలన్నమాట. ఈ విధంగా మనకి అల్లం చూడండి, నేను థర్డ్ డేకి, నాకు సెకండ్ డేకే బాగా డ్రై అయిపోయింది, కానీ 3 డేస్ అయితే డ్రై చేసుకున్నాను. ఈ విధంగా సౌండ్ వస్తుంది చూసారా, కరకర సౌండ్ వచ్చేంత వరకు మనం బాగా ఎండబెట్టుకోవాలన్నమాట. అందులో ఎటువంటి తడి లేకుండా బాగా ఎండబెట్టుకున్నాక మనం మిక్సీ జార్లో తీసుకొని మిక్సీ అయితే పట్టుకోవాలి. మిక్సీ జార్లో కూడా ఎటువంటి తడి లేకుండా డ్రైగా నీట్గా డ్రై చేసుకున్నాక మాత్రమే మనం పౌడర్ని అయితే తయారు చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం మీ దగ్గర ఉంటే కనుక ఇలా టీ వడపట్టుకునే ఇది ఉంటుంది కదా, దానిలోనైనా చేసుకోవచ్చు, లేదంటే జల్లెడలోనైనా జల్లెడ పట్టుకోవచ్చు. నేను ఒక 150 గ్రామ్సే అల్లాన్ని వెల్లుల్లిని అయితే చేసుకున్నాను, అందుకే దీంతోనైతే చేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా స్మూత్గా మనం పౌడర్ని అయితే తయారు చేసుకోవచ్చు. అల్లం పౌడర్ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు వెల్లుల్లిని కూడా మిక్సీ జార్లో, అదే మిక్సీ జార్లో అయితే వేసుకొని మిక్సీ పట్టేసుకున్నాను. ఇప్పుడు దీన్ని కూడా మనం నీట్గా జల్లించేసుకుంటే కనుక మనకి గార్లిక్ పౌడర్ కూడా రెడీ అయిపోతుంది. బయట కొంటే మనకి చాలా కాస్ట్ పెట్టాలి, అలాగే అన్హెల్దీ కూడా కదా. ఇలా చేసుకుంటే కనుక మనకి చాలా తక్కువ కాస్ట్లోనే మనకి గార్లిక్ పౌడరు అలాగే జింజర్ పౌడరు రెడీ అయిపోతుంది. చికెన్ ఎయిర్ ఫ్రైలో ఫ్రై చేసుకునేటప్పుడు లేదా ఓవెన్లో కుక్ చేసుకునేటప్పుడు అలాంటి వాటిలో ఈ పౌడర్ని వేసుకుంటే కనుక మనకి రెస్టారెంట్ స్టైల్లోనే చికెన్ ఫ్రై ఇలాంటివి అయితే రెడీ అయిపోతాయి. కబాబ్స్ వాటిల్లోని, అలాగే డీప్ ఫ్రైలు చేసుకునే కర్రీస్లో కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే కనుక మనకి ఎక్కువ ఆయిల్ అనేది పడుతుంది కదా. అలాంటి రెసిపీల్లో ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుంటే కనుక మనకు తక్కువ ఆయిల్ పడుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, ఎంతో స్మూత్గా మనకి బయట దొరికే జింజర్ గార్లిక్ పౌడర్ లానే మనకి ఇలా అల్లం వెల్లుల్లి పౌడర్ అనేది ఈజీగానే తయారు చేసుకోవచ్చు. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి వీడియోని షేర్ చేయడం మర్చిపోకండి. ప్లీజ్ సబ్స్క్రైబ్, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.